అంటే ఈ పవర్ ఏం చేస్తుంది మనల్ని? మనలోనికి వ్యాధి రాకుండా, దీన్నే వ్యాధి నిరోధక. మనలో ఏముంటుంది? మన శరీరంలో పని చేసుకోవడానికి ఉండే బలమే కాదట, వ్యాధి రాకుండా ఉండగలిగేటువంటి శక్తి కూడా మనలో ఒకటి ఉంటుంది. ఇది శరీర తత్వం. ఇది శరీరాన్ని దేవుడు ఇలా డిజైన్ చేశాడు. దానికి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇమ్యూనిటీ బూస్టింగ్లు ఇచ్చారు మీకు. ఇచ్చారా అందరికీ? వేసుకున్నారా అందరూ? అది వేసుకుని కానీ ఒక్కసారి కింద పడతారట అందరు. ఇదో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. ఎందుకు వేసుకున్నారో మోర్రో అని బాధపడుతున్నారు అందరూ. వేసుకున్న వాళ్ళేమో మంచిగా హ్యాపీగా ఉన్నారు, మేము వేసుకోలేదు మేము వేసుకోలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు ఆ ఇమ్యూనిటీ బూస్ట్ మీకు అవసరం అంటే, ఏదో వ్యాధి ప్రపంచంలో తిరుగుతూ ఉంది, అది మీ లోనికి రాకుండా ఉండాలి అంటే ఆ వ్యాధిని మీ లోపలికి రానివ్వకుండా ఉండటానికి కాపాడే శక్తి అంటూ ఒకటి మనకు కావాలి. ఇది శరీర శరీర రీతిగా దీన్ని ఇలా మనం ఆలోచన చేస్తే, నా ఇప్పుడు పౌలు శరీరాన్ని గురించి మాట్లాడలేదు. ఆయన డ్రిల్ మాస్టర్ కాదు, పీటీ మాస్టర్ కాదు, జిమ్లో ట్రైనర్ అసలే కాదు. ఆయన ఒక ఆత్మ సంబంధమైనటువంటి దైవజనుడు. హల్లెలూయా. ఎంతో భారము కలిగినటువంటి ఒక దైవజనుడు. సంఘానికి తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండమని చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన చెప్పే బలం ఎక్కడుండాలని ఎక్కడుండాలని అమ్మా? ఆత్మలో మనము బలవంతంగా బలముగా ఉండాలనేటువంటి విషయాన్ని పౌలు ఇక్కడ మనకు బోధించడం మనం చూస్తున్నాం. కొంచెం జాగ్రత్తగా పరిశీలన చేస్తే బలం ఎందుకు అవసరం ఇప్పుడు నాకు ఆత్మలో? ఇప్పుడు నాకెందుకు, శరీరానికి ఎందుకో చూసాము, ఇప్పుడు ఆత్మకెందుకండి బలం? మరి ఆత్మకెందుకు బలం? నేను చెప్పను కారణం, కింద వాక్యంలోనే రాయబడింది. ఏమన్నా తెలుసా? చదవండి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును మీరు. సో ఇప్పుడు నాకెందుకండి ఆత్మలో బలము? అపవాది అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడు మనల్ని ఏం చేస్తారట? అపవాది అనేవాడు తంత్రాలు ఉంటాయట వాడి దగ్గర. చెప్పండి అందరూ, అంద అందరూ అనండి ఆ మాట ఒకసారి. మీకు తంత్రాలు అంటే తెలుసా? చాలామంది తంత్రం అంటే మంత్రం అనుకుంటారు. ఇదేదో కొంచెం రైమింగ్లో సెట్ అయిపోయింది కానీ తంత్రాలు మంత్రాలు మంత్రాలు తంత్రాలు అని అనేస్తూ ఉంటారు. నేను అంటాను, దీన్ని తంత్రంగా చూడొద్దు ప్రేమిందో బిడ్డలారా, దీన్ని శత్రువు యొక్క వ్యూహముగా మీరు చూడాలి. చెప్పండి, వ్యూహం అనే దానికి ఒక అర్థం ఉంది, తంత్రం అనే దానికి ఒక అర్థం ఉంది. తంత్రం అంటే ఎటు తిరిగి ఏదో ఒకటి చేసి శత్రువు నిన్ను ఇబ్బంది పెట్టాలి, శత్రువు నిన్ను దాడి చేయాలి, శత్రువు నిన్ను కలవరపరచాలి, శత్రువు నీలో భయమును నింపాలి, శత్రువు నీకు ఏమీ లేకపోయినా ఏదో ఉన్నట్టుగా నిన్ను ఒక భావనలోనికి నడిపించి నిన్ను పూర్తిగా శక్తి లేని వాడుగా చేయాలనేటువంటి తలంపుతోటి శత్రు దాడి మన మీదకి జరుగుతుంది. కాబట్టి సంగమా, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు ఏమై ఉండాలి? అర్థమైన దేవునికి ఒక స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. సో మీకు ఒక కామన్ పాయింట్ చెబుతాను, మీకు నచ్చినా నచ్చకపోయినా బైబిల్లో ఉంది కాబట్టి చెప్పాలి. చాలామంది క్రైస్తవ్యంలోనికి వచ్చే ముందు అందరికి మనం ఏం చెబుతాం? బాధల్లో కష్టాల్లో ఉన్న వారికి ఏం చెబుతాం? అక్క జ్యోతక్క, అమ్మ మీకు బాధలు రావు, ఇబ్బందులన్నీ పోతాయి, కష్టాలన్నీ పోతాయి, వ్యాధులన్నీ పోతాయి, మీ ఇంట్లో ఉన్న అప్పులన్నీ తీరుతాయి అని చెప్పి వాడిని మనం, this is true, మనమే అబద్ధం చెప్పట్లేదు ప్రేమని దేవుని బిడ్డలారా. కానీ ఆ మాటను నమ్మి, మనం చెప్పినటువంటి ఆ సందేశాన్ని నమ్మి అనేకులు ఈ క్రైస్తవ్యంలోనికి వచ్చారు. అయితే మీకు ఒక ఫ్యాక్ట్ చెప్తాను వినండి. ఇక్కడికి వచ్చినందుకు తీరాయా అమ్మ? బాధలు కష్టాలన్నీ తీరాయా? మనం అక్కడితోనే ఆగిపోతున్నాం. కానీ మీకు ఒక విషయం చెప్తాను. ఎప్పుడైతే మనము యేసుక్రీస్తులోనికి వచ్చామో, అనగా క్రీస్తు అనబడిన అద్భుతమైనటువంటి సంఘములో మనం జోడి చేయబడ్డాము, రక్షణలోనికి వచ్చాము, ఎప్పుడైతే నీటి చేత మనము బాప్తిస్మము పొందామో ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అప్పటి వరకు నీకు లేని శత్రువు ఒకడు తయారవుతాడు, వాడే అపవాది. ఇప్పుడు వాడు ఏం చేస్తాడో తెలుసా? నువ్వు ఏ బాధలనైతే విడుదల పొందావో, ఏ కష్టము నుంచి అయితే నువ్వు విడుదల పొందావో, ఏ కన్నీరు నుంచి నువ్వు విడుదల పొందావో, మళ్ళీ తిరిగి నీ మీదికి అది తీసుకురావాలనేదే వాడి ప్రయత్నం. ఇప్పుడు అలాంటి నమ్మి వచ్చిన వాళ్ళకి ఒకవేళ మీకు వస్తే మీరు దీన్ని ఇలా ఆలోచన చేయండి. నేను బాగున్నాను, ఇప్పుడు సంతోషంగా ఉన్నాను, ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను, ఇప్పుడు క్షేమంగా ఉన్నాను, కానీ నా దేవుడు నన్ను ఏమనుకుంటున్నాడు తెలుసా? నువ్వు ఇలాగే ఉండాలని. కానీ అపవాది ఏం చెప్తున్నాడు తెలుసా? నువ్వు ఇలా ఉండటానికి వీల్లేదు, నువ్వు ఇలా ఉండటం నాకు ఇష్టం లేదు. ఇది దేవునికి నాకు పోరాటం, నీకు నాకు పోరాటం. అందుకనే పౌలు ఏమన్నాడు తెలుసా? ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు ఉన్నాడు ఒకడు దాడి చేయడానికి, తంత్రాలు వేసేవాడు ఉన్నాడు, వ్యూహం కలిగిన వాడు ఉన్నాడు. నీ క్షేమ స్థితిని, నీ ఆరోగ్య పరిస్థితిని, నీ ఆనందమును, నీ సంతోషమును, నీకున్నటువంటి ఈ కృపను పూర్తిగా నాశనం చేయటానికి అపవాది అనేవాడు నీ మీద ఒక తంత్రాన్ని, వ్యూహాన్ని, మంత్రమును కలిగి ఉన్నాడు. ఈ రోజు వరకు ఉన్నాడు, నీ చుట్టే ఉన్నారు. పక్కన ఒకరికి కింద వస్తుంది అక్క, నీ చుట్టే అంటే ఏమో అలల్లో కూడా ఉన్నాడేమో తెలీదు. He might be coming from wherever he wants. ఎక్కడి నుంచైనా ఎలా అయినా రావచ్చు.
మనుషులను మభ్యపెట్టడానికి, సత్యమును అసత్యముగా చెప్పి మనుషులను కలవరపరచడానికి ఈ అపవాది చేసే ప్రయత్నాలు ఈ భూమి మీద చాలా ఉన్నాయి. వాటిని ఎదుర్కోలేని క్రైస్తవులందరూ కూడా డీలా పడిపోతున్నారు. వాటిని ఎదుర్కోలేక, వాటిని నిలబడి సాధించలేక, వాటిని నిలబడి ఎదుర్కొని వాడి మీద యుద్ధము చేయలేని బలము లేక ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాది వాడు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నానికి వాడి వ్యూహము ఎంత పర్ఫెక్ట్గా నీ కొరకు రాసి పెట్టుకున్నాడో ఆ పర్ఫెక్ట్ వ్యూహంలో మనం పడిపోతున్నాం. వాడు ఎంత ప్లానింగ్ చేసుకుంటున్నాడో మనల్ని పాడు చేయటానికి, ఎంత అద్భుతమైనటువంటి ప్లానింగ్ మన కొరకు పెట్టి ఎక్కడెక్కడ నీకు ఎర్రలు పెట్టాలో తెలుసా మీకు? ఎర్ర పెట్టడం అంటే చేపకు ఎర్ర పెడతాము, ఎలకలకు బోను పెడతాము, ఇంకా పక్షులకు కా ఉచ్చు పెడతాం ప్రియులారా. ఇవన్నీ కూడా మీకు కూడా పెడుతూనే ఉన్నాడు అపవాది. నాకెప్పుడు చెప్ పెట్టాడబ్బా అనుకుంటున్నారా? చూపిస్తాను మీకు కొన్ని విషయాలు బైబిల్లో నుంచి మీకు చూపిస్తాను. కొన్ని ప్రాక్టికల్గా నేను మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. కొంచెం ఓపికగా ఈరోజు మీరు దేవుని వాక్యాన్ని వినాలి. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాడు చేసే ప్రతి ప్రయత్నంలో మనం పడిపోవటం వలన మన మనసులో ఏమనుకుంటున్నాం తెలుసా? ఈ ఈ రాపిడి, ఈ ఒత్తిడి, లేకపోతే ఇలా జరిగిందేంటి అనేటువంటి భావనంతా చివరి చివరికి మనం ఎవరి మీదకి నెడుతున్నామో తెలుసా? దేవుని మీదకి, దేవుని మీదకి నెడుతున్నాం. హల్లెలూయా. నేను అంటాను, చాలామంది ఏమంటారంటే దేవుడే నన్ను నాకు ఇలా చేశాడు. ఒకవేళ దేవుడే ఇలా చేసేవాడైతే అసలు నిన్ను కాపాడటం దేనికి? నిన్ను రక్షించడం దేనికి? ఆయన కలువరి శిలువలో నీ కొరకు ప్రాణం పెట్టడం దేనికి? ఆయన ఆ అద్భుతమైనటువంటి తన జీవితాన్ని నీ కొరకు దారపోసి మారు మాట్లాడకుండా ఒక్క క్షణము కూడా ఆయన ఈ భూమి మీద సమయాన్ని వేస్ట్ చేయకుండా ప్రజలందరినీ బాగు చేస్తూ, మనల్ని బాగు చేస్తూ, ఈ దినం ఆయన ఇక్కడ లేకపోయినా ఆయన నామమును మనకిచ్చి, ఆమేన్, ఆయన శక్తిని మనలో ఉంచి, ఆయన బలమును మనలో ఉంచి మనల్ని బాగు చేయవలసిన అవసరం ఏంటండి ఆయన?